17,000 కోట్లు అయిందా? ఈ శ్వేతపత్రాన్ని ఎలా చూడొచ్చు అనే మాటని ఓయూ జేఏసీకి సంబంధించినటువంటి రెడ్డి శ్రీనివాస్ అన్నతో ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఏంటి 3,17,000 కోట్లని వాళ్ళు అంటున్నారు, 6,71 కోట్లని వీళ్ళు అంటున్నారు, అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
కేసీఆర్ గారు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేవలం ఈ శ్వేతపత్రం అనేది వాళ్ళ ఆత్మరక్షణ ధోరణి. ప్రజలంతా మొన్నటి వరకు ఏదైతే అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు ప్రజలంతా ఆశ్చర్యానికి గురైనరు. 6 లక్షల కోట్లు, దాదాపు 6,71,000 కోట్లు ఇంతగానమప్ప. 70 ఏళ్ళకెళ్ళి కాంగ్రెస్ పరిపాలించింది, టీడీపీ పరిపాలించింది, ఇంకా చాలా పార్టీలు పరిపాలించినా కనీసం దాంట్లో ఒక 10% ఇట్లా అప్పు కాలేదు. ఈ 9 ఏండ్లు, ఈ 9.5 ఏండ్లు పరిపాలించిన కేసీఆర్ గారు 6 లక్షల కోట్లు అప్పు అనేటది పూర్తిగా పెనుబండ, ఒక పెద్ద బండను తీసుకొచ్చి, ఒక పెద్ద కుండను తీసుకొచ్చి ఈరోజు ఈ తెలంగాణ ప్రజల మీద పెట్టిన ఆ బాధ అసెంబ్లీ చర్చ జరిగిన తర్వాత ప్రజలంతా ఈరోజు జెండాలకు పార్టీలకు అతీతంగా ఈవెన్ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంతగానం అప్ప మేము ఏదో అనుకున్నాం కానీ ఇంతగానము అసెంబ్లీ సాక్షి ఇంత అప్పు ఉందంటే రేపటి భవిష్యత్తు తరాలు పూర్తిగా ఒక పెను బండారము, వాళ్ళ యొక్క పెద్దని భారం అనేది వాళ్ళ ఆశ్చర్యానికి గురవుతుంటే దాన్ని భరించలేక ఈరోజు మేము మా సమీపంలో ఎంపీటీసీ ఉంది, జెడ్పీటీసీ ఉంది, స్థానిక సర్పంచులు ఉన్నాయి, భవిష్యత్తులో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంత ఎఫెక్ట్ ఆ ఎలక్షన్స్లో పడతాయనే ఆలోచనతో ఇద్దరు అయితే హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ జీపుల సపరేట్గా పోయి ఏదైతే బీఆర్ఎస్ భవన్లో మాట్లాడుకొని వాళ్ళు జీపులో పోయి దీన్ని ఏదో ప్రయత్నం చేయలే. ప్రజల్ని మళ్ళీ ఏంటంటే మన నుండి దూరం చేసుకోరాదు అన్నప్పుడు ఏదో ప్రయత్నం చేయాలన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాన్ని విడుదల చేసి ప్రజలందరికీ టీవీల సాక్షిగా ఇంత అప్పు జరిగింది, ఈ ప్రాజెక్టుల మీద కానీ కరెంటు మీద కానీ అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో ఈరోజు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయుల పేరుతో ఇంత అప్పు జరిగిందని ప్రత్యక్షంగా చెప్తుంటే దాన్ని కాదని వీళ్ళు బీఆర్ఎస్ భవన్లో కానీ తెలంగాణ భవన్లో కానీ ఏం స్వేదాన్ని చిందించినావు? స్వేదం అంటే ఏంది? ఒక స్వేదం అంటే రక్తాన్ని చిందించి చెమటను చిందించి తన యొక్క ఉత్పత్తిని పెంపొందించి అప్పుల నుండి బయట పెట్టడం. 7 లక్షల కోట్లు అప్పు పెట్టి దాన్ని శ్వేతపత్రం అంటే ఎట్లా? ఈరోజు 50 లక్షల ఆస్తులన్నీ మిగుల్చడం అంటే అట్లా అనుకుంటే ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ కానీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన టీడీపీ కానీ లక్షల కోట్లు ఏదైతే మిగులు బడ్జెట్ లక్షల కోట్లు ఒక నాగార్జున సాగర్ మీదే ఆ రోజు దాదాపు 60-70 వేల కోట్లతో నిర్మించిన నాగార్జున సాగర్ ఇప్పుడు లక్షల మందికి ఉపాధి కల్పిస్తుంది. నీటిపారుదల విషయంలో కానీ సాగునీరు తాగునీరు విషయంలో కానీ అనేక బ్రహ్మాండంగా అభివృద్ధి పథంలో ఈరోజు నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల వల్ల లక్షలాది మంది బెనిఫిట్ పొందారు. దాన్ని ఒక్క నాగార్జున సాగర్ గురించి మాట్లాడితేనే నీవు 50 లక్షలు అంటున్నావు కదా, ఈ నాగార్జున సాగర్తో నీ 50 లక్షలు సరికావు. ఇది కేవలం ప్రజలను తప్పుదోవ పట్టే ప్రయత్నం. ఇది పందికొక్కులాగా ఈ ప్రజాస్వామ్యని మేసి తిని విదేశాల్లో ఆస్తులు సంపాదించుకున్న మీరు ప్రజల యొక్క ఆవేశాన్ని, ప్రజల యొక్క ఈ యొక్క ఆక్రోశాన్ని తట్టుకోలేక ఏదో మాయమాటలు చెప్పి శ్వేతపత్రంతో చెమట రక్తంతో అన్నట్లు గారెన్ మాటలు చెప్తే తెలంగాణ ప్రజలు నమ్మరు. మీరు అప్పు చేసిండ్రు, ఈ అప్పు ఏందని క్లారిటీ కావాలి. ఈరోజు 2014 కన్నా ముందు ఒక వ్యక్తి మీద 50,000 అప్పు ఉంది. పుట్టిన ప్రతి బిడ్డ మీద 50,000 ఉంటే ఈరోజు అక్షరాల 3 లక్షల అప్పు ఉంది. ఈ అప్పు ఎవరికి కట్టాలి? నీవైతే వెళ్ళిపోతావు, వచ్చే జనరేషన్స్ ఎంత ఆర్థిక లోటు ఎంత ఉంటుంది, ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అది పెను బండాగారం, పెద్ద తలనొప్పితో కూడుకున్న అంశం. కాబట్టి ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. రేపు కాంగ్రెస్ పార్టీ మీద ఇట్లా చాలామంది దుమ్ము పోసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇగో 2023 వరకు ఇంత అప్పు ఉంది, ఇంత ఆస్తి ఉంది, ఇంత మిగులుందని ప్రజలకు చెప్పి ముందుకు పోయే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ దాన్ని అంగీకరించాలి. నీకేమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని అంగీకరించి ఈ యొక్క పరిపాలనలో అడ్మినిస్ట్రేషన్లో సహాయ సహకరించాలి, ఒక నిర్మాణాత్మకమైన విమర్శ చేయాలి. కానీ మళ్ళీ దాన్ని రాజకీయం చేసి మేము ఇన్ని కోట్లు చేసినాము అన్ని కోట్లు చేసినాము అంటే కరెక్ట్ కాదు. కేసీఆర్ గారు, కేటీఆర్ ఇది ముమ్మాటికి ఇది తెలంగాణ ప్రజలు మళ్ళీ మోసం చేయడం లాంటిదే. ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి. ఇప్పటికి తెలంగాణ ప్రజల దృష్టిలో మీరు ఒక విలన్గా, ఒక దొంగగా, ఒక దోపిడీదారుగా, ఒక అనేక రకాలుగా ఈరోజు ప్రజల దృష్టిలో ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఉద్యమ నాయకునిగా ప్రజల తరపున వచ్చి వాయిస్ ఇవ్వండి, మాట్లాడండి. తెలంగాణ నిర్మాణంలో ఇప్పటికైనా తప్పు జరిగింది మాకు, మేము అనేక దుబారా ఖర్చులు చేసినాము, వేస్ట్ ఖర్చులు చేసినాము, ప్రజల యొక్క నిర్మాణాత్మకానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం పెట్టుబడి పెట్టలేదు, నాకు సంబంధించిన కార్యక్రమాల కోసం, నా కమిషన్ల కోసం పెట్టినాము, కాళేశ్వరం అనుకో ఇంకేదనుకో, కానీ తప్పైంది తెలంగాణ ప్రజలారా తప్పైందని అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ముక్కుని నేలకు రాసి తప్పైందని ఒప్పుకోండి. అప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. లేకపోతే మీరు ఈ విధంగానే జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాల్సి వస్తుంది. ఒకవేళ అది కూడా కాదంటే మీరు అసెంబ్లీ గేట్ ఇట్లా తెలంగాణ ప్రజలు తాకిచ్చే ప్రయత్నం అయితే ఉండదు. ఆ విధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆ విధంగా ఆలోచన చేస్తే మంచిదని మేము ఉస్మానియా విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా మీద బురద చల్లుతుంది, మా మీద కోపంతో తెలంగాణ ప్రజల్ని ఆగం చేయకండి, మేము ఎందుకంటే మేము అభివృద్ధి చేసినాం, మీరు అది అంతుపట్టలేకుంటున్నది మీకు, మీరు అన్ని అప్పులని చెప్తున్నారు కానీ అభివృద్ధిని ఎవరు ఎందుకు మాట్లాడలేదని చెప్పి కేటీఆర్ నిన్న శ్వేతపత్రం చెప్పినటువంటి.
నేను ఏమంటున్నానా, అభివృద్ధి అనేది ఏ విధంగా ఉండాలి? అభివృద్ధి అంటే మానవ యొక్క ఆర్థిక స్థితిగతులను ఉన్నతంగా తీసుకొని పోవాలి. ఈ తెలంగాణ ఈ యొక్క 10 ఏళ్ల పరిపాలనలో ఎవరైనా ఒక కేటీఆర్ కుటుంబాన్ని మిస్ అయితే ఎవరైతే ఆర్థిక పరిస్థితులు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఏ వర్గానికైనా జీవన విధానంలో ఏమైతే మార్పు వచ్చిందా? 2014 కన్నా గరీబ్ ఉన్నోడు ఇప్పుడు ఏమైనా వాళ్ళ యొక్క జీవిత విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా?
ఒక్క నిమిషం. పేదవారు తెలంగాణ 2014 కంటే ముందు తెలంగాణ వచ్చిన తర్వాత 22.9% పేదరికం నుండి 5.8% తగ్గించుకొచ్చినాం బిలో పావర్టీ లైన్ అని కూడా కేటీఆర్ నిన్న క్లియర్గా స్క్రీన్ మీద చూపించాడు.
ఇప్పుడు అంకెల గారడి అనేది కల్వకుంట్ల కుటుంబానికి ఒకటి వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు పాయింట్ తగ్గించినప్పుడు చూద్దాం మరి నీ ఏదైతే కాగ్ నివేదికల ప్రకారమే తెలంగాణ అనేది ఏదైతే అవినీతి పరంగా కానీ, నిరక్షరాస్యత పరంగా కానీ, ఇంకా అనేక కార్యక్రమాలు ఏదైతే సమగ్ర అభివృద్ధి డెవలప్మెంట్లో కానీ పూర్తిగా పూర్వ స్థానంలో అస్సాం కానీ కేరళ కానీ మిగతా రాష్ట్రాలతో పోల్చుకునే దక్షిణ మన ఆంధ్రప్రదేశ్తో పోల్చుకునే ఇట్లా వెనకం చేసిన ఆ విషయాన్ని కేటీఆర్ గారు చెప్పరు. కేవలం ఏంటంటే ఏదైతే అవినీతిని ఏదైతే ఆదాయాన్ని పెంచడం కాదు, ఏ విధమైన రంగాల్లో పెంచినాం, మనిషి యొక్క జీవన విధానాన్ని ఏదైతే మనిషికి నీరు ఏదైతే బట్ట కూడు గుడ్డు ఈ విషయాల్లో ప్రాథమికంగా నువ్వు పెట్టుబడి పెట్టాలి. కానీ నువ్వేం చేసినావు నీకు సంబంధించిన విషయాల్లో నీకు ఏది ఇప్పుడు మిషన్ కాకతీయ తీసుకున్నావు. మిషన్ కాకతీయ అనేది పైపుల ద్వారా ఒక కాంట్రాక్టర్ని బతికించడం కోసం ఆ పైపుల మీద పెట్టినావు. ఆ పైపుల మీద వచ్చి నీకు ఆదాయం తీసుకుని నేను నింపుకున్నావు. ఏదైతే ట్యాంకుల ద్వారా, ట్యాంకుల మొత్తం దాదాపు ట్యాంకుల ద్వారా ఒక వ్యక్తికే ఆ యొక్క దాన్ని మొత్తం ఇచ్చి అక్కడ కమిషన్ తీసుకున్నావు. అది కాదు కదా, ఒక వ్యక్తికి 3 పూటల ఏదైతే తినడానికి తిండి, కట్టడానికి బట్ట, బతకడానికి ఒక మంచి ఒక ఇల్లు లాంటి నిర్మాణానికి సంబంధించిన అంశాలను నేను పక్కకు పెట్టినావు. ప్రాథమిక అంశాలను పక్కకెట్టి కేవలం నీకు ప్రయోజనాలు, మీ కుటుంబానికి ప్రయోజనాలకు రావాల్సిన వ్యవస్థ మీద మేము పోరాటం చేసింది. కాబట్టి ఈరోజు అభివృద్ధి అనేది అంకెల గారెత్తు కాదు, ప్రజల జీవన విధానాన్ని, 4 కోట్ల ప్రజల జీవన విధానాన్ని ఒకసారి సమీక్ష చేస్తే నీకు అర్థమవుతుంది. ఈరోజు కేవలం డెవలప్మెంట్ అయింది వాళ్ళ కుటుంబాన్ని మాత్రమే, మిగతా సమాజం డెవలప్మెంట్ కాలేదు. కాబట్టి ప్రజలంతా ఏకోన్ముఖంగా ఎవ్వరి ఇట్లా ఏ పార్టీ అయినా పర్లేదు కానీ టీఆర్ఎస్ పార్టీని అధికారం ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్ముక తింటుందన్న ఆలోచనతోనే ప్రజలంతా నిరుద్యోగులు, ఉద్యోగులు, కవులు, కర్షకులు అందరు ఏకమై నేను గద్దె దించిండ్రు. నీవు నిజంగా నీ పేదరికాన్ని తక్కువ చేస్తే ప్రజలు ఎందుకు నిన్ను గెలిపిస్తారు? ప్రజలు ఎందుకు నిన్ను మళ్ళీ ఓడగొడతారు? మీ నాన్నని ఎందుకు కామారెడ్డిలో ఓడగొడతారు? ఇది కేవలం కేసీఆర్ గారికి, కేటీఆర్ కుటుంబానికి, ఎందుకంటే పబ్లిక్లో ఒక మిస్మరైజ్ చేసే, ప్రజలను మాయమాటలతో మోసం చేసే ఒక గొప్ప విద్య దేవుడిచ్చిండు కాబట్టి ఆ దాంతో మాయమాటలు చెప్పే ప్రయత్నం చేసిన తెలంగాణ ప్రజలు దాన్ని నమ్మరు.